Praise the lord. దేవుని నామానికి మహిమ కలుగును గాక. ఈరోజు దేవుని వాగ్దానము: సర్వశక్తిమంతుడు నాకు గొప్ప కార్యములు చేసెను గనుక ఇది మొదలుకొని అన్ని తరముల వారును నన్ను ధన్యురాలని అందురు. లూకా సువార్త 1వ అధ్యాయం 49వ వచనము. ఈ ఉదయకాలంలో దేవాది దేవుడు మహోన్నతుడైన యేసుక్రీస్తే మరియ ద్వారా మనతో మాట్లాడుతున్నాడు. ఇక్కడ మరియ అంటుంది, సర్వశక్తిమంతుడు నాకు గొప్ప కార్యములు చేసెను గనుక ఇది మొదలుకొని అన్ని తరముల వారును నన్ను ధన్యురాలని అందురు అని. నిజమే, క్రీస్తును అంగీకరించిన మనమందరము ధన్యులమే. ఎందుకంటే సమాధానమే లేని బ్రతుకులు మనవి. ఒకరి దగ్గర ఒకలా, మరొక దగ్గర మరోలా ప్రవర్తించే నిలకడలేని జీవితాలు అయినప్పటికీ మనలను ప్రేమించి కనికరించి ఆయనతో సమాధానపరిచారు. కనుక మనము ఆయన కుమారులనబడుదుము అని వాక్యం సెలవిస్తుంది. ఇక్కడ మరియ సర్వశక్తిమంతుడు అని వ్యక్తపరుస్తుంది. నా ప్రాణము ప్రభువును ఘనపరుస్తుంది, నా ఆత్మ నా రక్షకుడైన దేవుని యందు ఆనందించెను అని. మనం నమ్మి విశ్వసిస్తున్న దేవుడు సామాన్యుడు కాదు, సర్వశక్తిమంతుడు. మన పరిస్థితుల నుండి, మనకున్న ఇబ్బందుల నుండి పైకి రావడం అనేది మనకు అసాధ్యం, కానీ దేవునికి సాధ్యం కదా. మనుష్యులు వారికి నచ్చినట్లు వారు మాట్లాడేస్తూ ఉంటారు, కానీ చింతించుట వల్ల ఏమీ ప్రయోజనం లేదు. ప్రియ సహోదరుడా, సహోదరి, మనుషులు మోసం, పాపం, దుర్మార్గం చేస్తారు. నా దేవుడు అలా చేయడు. ఆయన తన ప్రజలకు విమోచనము కలుగజేయువాడు. మరియ 9 నెలలే మోసింది, కానీ ఆయన నీ యందు పరిశుద్ధాత్మ చేత ప్రతి దినము మనం రక్షకునిగా కలిగి ఉన్నాం. కనుక ఇది మొదలుకొని ఆయనే నీ జీవితంలో కార్యము చేయువాడు. కనుక భయపడకు. మరియ జీవితంలో ఎలాగైతే సర్వశక్తిమంతుడు కార్యము చేశాడో నీ జీవితంలోనూ కార్యం చేస్తాడు. నమ్మి విశ్వసించండి. నిన్ను దీవించువాడు ఆయనే. ఆమేన్. సర్వశక్తిమంతుడైన యేసుక్రీస్తు కృప మనందరికీ తోడయుండునుగాక. ఆమేన్. ఈ దిన వాగ్దానం మనందరి జీవితాలలో నెరవేరాలని కోరుతూ దేవుని సువార్త పరిచర్యలో మీ సహోదరి ప్రసన్న. God bless you. Amen.